తెలంగాణ రాష్ట్ర న్యాయవాదులందరికీ విజ్ఞప్తి. ఈరోజు మన సిద్దిపేట బార్ అసోసియేషన్కు చెందిన అశోక్ యాదవ్ అనే అడ్వకేట్ పైన ఈరోజు దాడి చేసిన నిందితుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనోడు అశోక్ యాదవ్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇతని పైన దాడి చేసిన ప్రెమిసెస్లోనే మనం ఉన్నాము. ఆ మాధవ్ అనే వ్యక్తి ఈరోజు దాడి చేసి అతన్ని చంపేందుకు చెప్పేసి ప్రయత్నం చేశారు. అతని పైన మామూలు సెక్షన్లు పెట్టారు. కానీ జరిగింది ఏంటంటే తిట్టిండి కొట్టి కొట్టే ప్రయత్నం చేశాడు. ఒక చేయి కూడా దాడి జరిగి చేయి కూడా కోల్పోయే పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఈరోజు మనము సందర్శించి అతనికి సంఘీభావం తెలపడం జరుగుతూ ఉన్నది. కాబట్టి పోలీసులు వెంటనే ఈ దీనిపైన డీజీపీ గారు, స్థానిక కమిషనర్ గారు వెంటనే స్పందించి ఆ నిందితుడిని వెంటనే అరెస్ట్ అరెస్ట్ చేసేసి అతని పైన చర్యలు తీసుకోవాలి. అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టాలి. అతన్ని వెంటనే ఆ కోర్టులో హాజరుపరిచి ఇతనికి న్యాయం చేయాలని చెప్పేసి యావత్ న్యాయవాదులందరూ కూడా కోరుతా ఉన్నారు. ఈరోజు ఈ సిద్దిపేట బార్ అసోసియేషన్కు సందర్శించి న్యాయవాదిని పరామర్శించడం జరిగింది. ఖచ్చితంగా అశోక్ అన్నకు మేము అందరం అండగా ఉంటాము. అతనికి శిక్ష పడేంత వరకు మేము వెంటనే ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
కోర్టు కోర్టు హాల్లో కోర్టు కోర్టు దాడి జరగడం.
కోర్టు కోర్టు ప్రెమిసెస్లో కేసు కోర్టు ప్రెమిసెస్లో లీగల్ నోటీస్ ఇచ్చిన విషయంలో ఈ విధంగా దాడి చేసి అతన్ని కోర్టు పరిధిలోనే ఇట్లా అన్యాయంగా అక్రమంగా అతను కిరాతకంగా దాడి చేసి అతని యొక్క చేతిని డ్యామేజ్ చేసి అతని పైన దాడి హెల్మెట్తో కొట్టడం, అతని పైన చంపే ప్రయత్నం చేయడం అనేది అతి కిరాతకము. యావత్ తెలంగాణ న్యాయవాదులందరూ ఈ విషయంలో స్పందించి వెంటనే మన అశోక్ అన్నకు న్యాయం జరిగే వరకు మనం అందరూ పోరాడాల్సి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను అండగా ఉంటానని చెప్తూ అతనికి ఖచ్చితంగా న్యాయం జరగాలి, బాధ్యునికి ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. Thank you.